హలో అండి, welcome back our channel. నేను మీ తెలుగు అమ్మాయిని. నేనైతే కూర చేస్తున్నాను.
డాడీ.
మా ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. అమ్మకు హెల్త్ బాగలేదు, ఇంకా తనకి కొంచెము అది ఇంకా నీరసంగా ఉన్నది అనేసి అమ్మని చూద్దామని అయితే ఇంటికి వచ్చాను. సో ఇంకా నేను మా అమ్మ అయితే వంకాయలు తీసుకున్నది. నేను ముందుగానే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా టమాటో, ఆనియన్, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా వంకాయలు. పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఎందుకంటే మా నాన్న చెబుతుండే ఎప్పుడైనా మంచిగా పొడుగ్గా కట్ చేసుకుంటే మంచిగా తినడానికి బాగుంటుంది అనేసి. సో నేను ఇక అట్లా ఎప్పుడు నాకు అట్లనే కూరగాయలు కోస్తుంటే దొండకాయ అయినా ఇంకా వంకాయ అయినా కొంచెం ఇలాంటివి పొడుగ్గా ఉన్నాయి కట్ చేస్తుంటే నాకైతే ఇక మా నాన్ననే గుర్తుకొస్తాడు అట్లా కట్ చేయాలని. సో ఏం లేదు ఫ్రెండ్స్, నేనైతే ఇక స్టవ్ ఆన్ చేశాను. ఆయిల్ వేసి ఇంకా పచ్చిమిర్చి ఆనియన్ వేసి బాగా నూనెలో వేయించుతున్నాను. కొంచెం మంచిగా అది బాగా పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా మంచిగా నూనెలో బాగా వేయించుకోవాలి. తర్వాత మంచిగా ఫ్రెష్గా మనము అది దంచుకున్న ఇంకా ఏంటిది అల్లము ఇంకా పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక బాగా కలుపుకోవాలి.
గిర్ర గిర్రన కలపాలి.
ఇంకా నేనైతే ఇంకా హాస్టల్లో ఉంటే అయితే ఏ వీడియోస్ పెట్టాలో నాకు ఏం తెలియదు ఫ్రెండ్స్.
మంచి కలర్.
కానీ ఇక ఇంటికి వచ్చినప్పుడైతే ఇక తప్పదు పని చేయడము.
కొంచెం
ఎందుకంటే ఇంకా అమ్మ అయితే ఇక చాలా ఏజ్ అయిపోతుంది కదా. సో తనకు చేసుకోవడానికి అయితే ఇంకా ఎనర్జీ ఉండదు, ఇంకా చాలా చేత కాదు.
నెక్స్ట్ ఇవన్నీ మనకు కావాల్సిన పదార్థాలు.
సో ఇంకా మనము ఖచ్చితంగా ఆడపిల్లలంటే ఖచ్చితంగా ఇంట్లో పని చేయాల్సిందే కదా.
సో
సో ఇంకా నేనైతే ఇంకా మంచిగా అది ఫస్ట్ వంకాయను మనము ఉప్పులో మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని ఈ విధంగా మంచిగా మనము ఇక కొత్తిమీర ఏమంటారు ఇప్పుడు నేను చేశాను కదా ఫ్రెండ్స్, ఆనియన్ పచ్చిమిర్చి అది వేసిన అల్లం వేసిన తర్వాత మంచిగా ఇట్లా ఆయిల్లోనే మనము వంకాయ వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
నాకు కొంచెం వేస్తావా మరి కూర?
ఎందుకంటే కారం కాదు కానీ కారం లాస్ట్ వేయాలి.
కలర్ బాగుంది ఫ్రెండ్స్, తినాలనిపిస్తుంది ఉడకకముందు.
మనము వేసుకున్న పసుపు కానీ అల్లం కానీ మంచిగా ఆ వంకాయలకైతే మంచిగా పడుతుంది. అప్పుడు కూర అనేది టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నేను కూడా ఇక చాలా అది ఎప్పుడెప్పుడో ఒకసారి చేస్తా కదా, నేను మా అమ్మని అడుగుతూ చేస్తున్నాను.
సాల్ట్ కలపాలి.
ఇంకా చేయడం అయితే నా చేతి వంటనే, కానీ ఎంత చెప్పినా మనము చేతులతోనే చేస్తున్నామంటే వాళ్ళే గ్రేట్ కదా
లే.
కదా ఫ్రెండ్స్. మరి మీరు కూడా మరి ఎంతమందికి ఈ మీ అమ్మ వాళ్ళకు మీరు హెల్ప్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే పాపం వాళ్ళు ఇక మనల్ని చిన్నప్పటి నుండి చాలా బాగా చూసుకుంటారు కదా. వాళ్ళు పెద్దగయ్యాక మనము ఏమి ఇచ్చి ఇక మనం ఏం తీర్చలేమండి. ఈ విధంగా మంచిగా మనము వాళ్ళకి ఈ విధంగా హెల్ప్ చేస్తే వాళ్ళు సంతోషిస్తారు. వాళ్ళకి మనం ఏమి కొన్నామన్న ముఖ్యం కాదు. సో వాళ్ళకు బాగాలేనప్పుడు మనము దగ్గరుండి చూసుకున్నప్పుడు అదొకటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇక ఉడుకుతుంది దాంట్లో. ఇటు పోతు.
నన్నైతే మా అన్న బిడ్డ అయితే వీడియో తీస్తుంది ఫ్రెండ్స్. నన్ను ఎక్కువగా ఇంటికి వచ్చినప్పుడు అయితే ఏమైనా వీడియోస్ అప్లోడ్ చేయాలంటే, ఏమైనా వీడియోస్ తీయాలంటే కూడా మా అన్నయ్య వాళ్ళ పిల్లలే నన్ను వీడియో చేస్తారు, వీడియో తీస్తారు.
చూడండి, కర్రీ అనేది నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇక కారం వేయకుంటేనే ఇట్లనే మంచిగా పసుపు కలర్ లాగా ఉన్నది కదా ఫ్రెండ్స్. కానీ మా అమ్మ అయితే ఫ్రై లాగా తినదండి, ఎందుకంటే వాళ్ళకు ఫ్రైలు ఇక నచ్చాయి కదా పెద్దవాళ్ళకు, ఎప్పుడైనా చారులుగా అలా ఉండాలి.
తగినంత.
ఆ తర్వాత అన్నీ కలుపుకున్న తర్వాత ఇంకా నేను కారం పొడి వేసాను ఫ్రెండ్స్. కారం పొడి వేసి బాగా మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఈ మన ఆడవాళ్ళు ఎంత గవర్నమెంట్ జాబ్ అయినా ఎంత ఉన్నా కాకపోతే ఈ యొక్క వంట చేయడం అనేది అయితే అది అసలు తప్పదు కదా. ఇక మా అమ్మకైతే ఇంకా ఫ్రై అయితే ఇష్టం ఉంటుంది కాబట్టి నేనైతే ఇక వంకాయలు కూడా బాగా ఉడకాలి కాబట్టి నేనైతే వాటర్ పోసాను. మా అమ్మ చారులాగానే ఉంటేనే ఇష్టపడుతుంది, మంచిగా చారులాగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది అంటది.
అంటే నీకు దగ్గర పడుతుంది మంచిగా.
అయినా ఫ్రెండ్స్ మనము ఫ్రైలు ఎప్పుడన్నా ఒకసారి చేసుకోవచ్చు, కానీ ఊరికే చేసుకోవద్దు, హెల్త్ అనేది బాగుండదు. ఇట్లా మనము గ్రేవీ లాగా పెట్టి కొంచెం చారులాగా వేసుకొని ఇట్లా చేసుకుంటేనే చాలా మంచిగా ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. మన రాజులలో మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, మన రారాజు.